హలో ఫ్రెండ్స్, నేను నాన్ వెజ్ తిన్ను, కానీ ఈ పక్షి పాపం ఏ పక్షో తెలియదు నాకు. ఇవి మరి పురుగులే తింటాయి కదా, ఏ పక్షో తెలీదు, దీనికి ఏం పెట్టాలో తెలీదు. పీజియన్, కాకులు, పిచ్చుకలు, గోరింకలు, రామచిలకలు అయితే వాటికి ఫ్రూట్స్ ఏయన్నా పెడతాము. నాకు ఇది ఏంటో తెలీదు. ఇదిగోండి గుడ్డు ఉడకపెట్టి సగం ముక్క పెడదామని అన్నం కూడా పెట్టాను, మంచినీళ్ళు పెట్టాను, తెలియట్లేదు ఇది. బంగారు తల్లి, అమ్మా సాయిరాం తల్లి, తినమ్మా తినమ్మా, అమ్మా సాయిరాం తల్లి. చూడండి, దేవుడు నా దగ్గరికి జబ్బులతో ఉన్న పక్షులు, ఎగరలేని పక్షుల్ని మా ఇంటి ముందు పడేస్తాడండి. వీటిని ఎంతో కళ్ళల్లో కాపాడుకుంటూ పెంచేస్తాను. పెంచిన తర్వాత ఇవి నన్ను వదలకుండా ఉంటాయి. ఆ తర్వాత అబ్బా నన్ను వదలట్లేదని భుజం మీద పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. దెబ్బకి నా గుండెల మీద కొట్టి పారిపోతాయండి. పోనీలేండి, అవి ఆరోగ్యంగా ఎగిరిపోయి వాటి పరివారంతో వస్తాను నాకు ఎంతో దయచేసి ఈ పక్షి ఏం పక్షో చెప్పండి దయచేసి. అసలు దీనికి ఏం పెట్టాలో కూడా తెలియట్లేదు. చూడండి, ముక్కు పొడుగ్గా ఉంది, రెక్కలు అదొకలా ఉన్నాయి. అమ్మా తినరా సాయిరామ్ తండ్రి, తినమ్మా. నేను నాన్ వెజ్ తినకపోయినా నీ కోసం గుడ్డు తెప్పించానమ్మా, గుడ్డు తెప్పించి ఉడకపెట్టానమ్మా. పోనీ ఇలాగేస్తాను తినమ్మా, తినమ్మా, ఇలాగేస్తాను తినమ్మా, బంగారు తండ్రి తినమ్మా, నా బంగారు తండ్రి. నువ్వు తినకపోతే ఎలాగరా, నిన్ను వదిలితే పిల్లులు తినేస్తాయి నానా, నిన్ను పిల్లులు తినేస్తాయి. మరి నా ఇంటి ముందు ఎందుకు పడిపోయావు నువ్వు? నా ఇంటి ముందు ఎందుకు పడిపోయావమ్మా? తినమ్మా తినమ్మా. చూడండి తింటలేదు, మరి దీన్ని వదలలేను. ఇక్కడ ఎవరన్నా పక్షులు పెంచేవాళ్ళు కేజీలు అసలు ఏమీ ఉండవు ఈ జంషెడ్పూర్లో. ఎలాగా అమ్మా తిన్నమ్మా, అమ్మా సాయిరాం తండ్రి తిన్నమ్మా, తిన్నమ్మా బంగారు కొండలు తిన్నమ్మా, తిన్నమ్మా నా బంగారు కొండలు తిన్నమ్మా. సాయిబాబా భగవాన్ ఎందుకు ఇలా తెస్తావు? పోనీ అది మంచిగా తినేసిందనుకో హాయిగా ఎగిరిపోద్ది తొందరగా. రెక్కలు బుజ్జి బుజ్జి రెక్కలమ్మా. దయచేసి ఈ పక్షి ఏం పక్షో చెప్పండి అమ్మా, ఇది ఏ పక్షో చెప్పండి. బంగారు తల్లి నీ రెక్కలు చూపించమ్మా, నీ రెక్కలు చూపించమ్మా. అదిగో చూసారా దీని రెక్కలు ఇగో. దయచేసి ఇది ఏ పక్షో కామెంట్లో తొందరగా రాయండి, దీనికి ఏం ఫుడ్ పెట్టాలో రాయండి దయచేసి. ఎగిరిపోనించాలి అమ్మ, ఎగిరిపోవాలమ్మా, నువ్వు మంచిగా ఫుడ్ తినాలి. ఏం ఫుడ్ పెట్టాలో తెలియట్లేదు. మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా.
మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా. అబ్బా అబ్బా అబ్బా, దాహం వేసేస్తుందమ్మా, తాగుతుంది. తాగమ్మా మంచినీళ్ళు, మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా, మంచినీళ్ళు తాగమ్మా, తాగమ్మా మంచినీళ్ళు. కోడిగుడ్డు తినమ్మా, నీకోసం తెప్పించాను. నేను నాన్ వెజ్ తిన్నమ్మా, నువ్వు బతకాలని చెప్పి, నిన్ను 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 రక్షించుకోవాలని చెప్పి కోడిగుడ్డు గుడ్డుని చంపేశానురా. తినమ్మా, తిను. ఏ సాయిబాబా, ఇదేం పక్షో తెలీదు, ఏం తింటదో తెలీదు, నా ఇంటి ముందు ఎందుకు పడేస్తావు బాబా? చూస్తూ నేను ఇట్లా వదలలేను. మంచినీళ్ళు తాగు. తాగమ్మా తాగమ్మా బంగారు తల్లి, సాయిరామ్ తల్లి, తాగమ్మా తాగమ్మా బంగారు తల్లి, సాయిరామ్ తల్లి, తాగమ్మా తాగమ్మా బంగారు తల్లి, సాయిరామ్ తల్లి. గుడ్డు తినమ్మా, గుడ్డు తినమ్మా, ముక్కు అంత పొడుగుంది, గుడ్డు కూడా తినవు. తిని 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 తినమ్మా. ఎక్కడ వెయ్యాలో తెలియట్లేదురా బంగారం. ఒదుగొమ్మ ఒదుగొమ్మ. ఆ ఆ సాయిబాబా. ఆ ఆ ఆ. సాయిబాబా రక్షించు దీన్ని.